లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరి కానీ ఉమెన్ మరియు శతాబ్ది ఆధ్వర్యంలో కంకణాల శ్రీదేవి ముకుందరెడ్డి అల్లుడు కొడతం హార్దిప్ రెడ్డి జన్మదిన సందర్భంగా లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరి కానీ ఉమెన్ మరియు శతాబ్ది లయన్స్ సభ్యులు గోదావరి గణిలో వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహించారు ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరి కానీ ఉమెన్ అధ్యక్షులు లయన్ బాలసాని పద్మగౌడ్ ప్రధాన కార్యదర్శి లయన్ ఏలేశ్వరం శ్రీలత కోశాధికారి లయన్ కంకరాల శ్రీదేవి కర్క పద్మజ మందల రమాదేవి లయన్ మూల విజయారెడ్డి లయన్ తూముల రమాదేవి లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరి అని శతాబ్ది అధ్యక్షుడు లయన్ కంకరాల ముకుందరెడ్డి ప్రధాన కార్యదర్శి లయన్ బాలసాని స్వామిగౌడ్ కోశాధికారి లయన్ శ్రీనివాసరావు ఫాస్ట్ ప్రెసిడెంట్ లయన్ తూముల రాజేశ్వరరావు లయన్ కాసర్ల సురేందర్ రెడ్డి చిర్రా సంజీవ్ రెడ్డి రాజేష్ లయన్స్ సభ్యులు పాల్గొన్నారు మామలే కాకుంటే మళ్ళా చూసినట్టీ టెస్ట్ చేయడం జరిగింది ఇందులో పాల్గొన్న ప్రజలందరూ వంద మంది వరకు వాళ్ళకి ఈరోజు బీపీ షుగర్ టెస్ట్ చేయడం జరిగింది మా డైన్స్ క్లబ్ ఉమెన్ ద్వారా ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా చాలా కూడా చేస్తాము ప్రజలందరూ ఇలాంటి ప్రోగ్రామ్స్ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం లైన్స్ క్లాబ్ షటప్ డయా ఈరోజు ఇది అన పూడారు అల్లు గురించి రోజు సందర్భంగా ఈరోజు గొప్పగా అన్నదానం చేయడం జరిగింది చాలా సంతోషకరమైన విషయం ఎందుకంటే ఎంతోమంది ఆకలితో ఇక్కడ అన అనుభిస్తూ ఉంటారు చాలామంది ఇక్కడ అంటే ఆడుకునే వాళ్ళు ఉంటారు వాళ్ళ ఆకలి తీర్చడం అంటే చాలా సంతోషకరంగా అలాగే వాళ్ళు ఎప్పుడు ఆయుధ ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుని ఈరోజు అన్నమానం పద్మాజ వాళ్ళ ఇంటి దగ్గర కూడా ఒకటి రోజు వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ పాపం వంద చేయడం అది కూడా చాలా సంతోషంగా వాళ్ళకి ఆ సంతోషం ఎంతో లేని వాళ్ళకి ఆటలు తీర్చడం అనేది ఇది చాలా సంతోషకరమైన విషయము అది మా ఉమెన్స్ క్లబ్ నుండి ఈరోజు లయన్స్ క్లబ్ ఆఫ్ ఉమెన్ ఆధ్వర్యంలో స్థానిక గంగానగర్లో ఈ షుగర్ టెస్ట్లు మరియు బీపీ టెస్టులు చేయడం జరిగింది ఈ గంగానగర్లో ఉన్నటువంటి గంగానగర్ వాసులందరూ కూడా దాదాపు ఒక వంద మంది వరకు వచ్చి ఇవాళ సద్వినియోగం చేసుకోవడం జరిగింది అంటే షుగర్ ఉన్న వాళ్ళకి లేని వాళ్ళకి ఉందా లేదా అని చెప్పడము వాళ్ళని హాస్పిటల్ పంపించడము వాళ్ళకు తగిన సూచనలు చేయడం జరుగుతుంది అంటే ఇది ఒక ఈ గంగానగరే కాదు గోదావరికని రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని డివిజన్లు కానీ అన్ని కూడల్లో కానీ ఎక్కడ ఎక్కువ మంది ఉంటే అక్కడికి ఎవరైనా సజెషన్ చేస్తే కూడా రావడం జరుగుతుంది అందరూ కూడా దీనికి సద్వినియోగం చేసుకోవాలి ఎందుకంటే ఇలా ఆరోగ్యమే మహాభాగ్యం అన్నట్టు ఎంత ఆస్తులు ఉన్నా ఎన్ని కోట్ల సంపాదన ఉన్నా కూడా ఇలా ఆరోగ్యమే ఉండాలి ఒకప్పుడు ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం అన్న సూత్రం మళ్ళీ ఇప్పుడు తప్పకుండా అది అందరు పాటించుకున్నారు ఎందుకంటే ఒక బీపీ షుగర్ అనేది నార్మల్ అయిపోయింది కాబట్టి తప్పకుండా మనం కంట్రోల్లో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది లేకుంటే మాత్రం దీనికి చాలా పెద్ద మూల్యం చెల్లించాలి ఇది ఒక బీపీ అయినా షుగర్ అయినా ఎక్కువ అయితే చాలా ప్రమాదం అవుతుంది కాబట్టి ఖచ్చితంగా ఈ అందరం కూడా మనము కంట్రోల్లో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి ఇలాంటి ఎప్పుడు జరిగినా కూడా ఏ క్యాంపులు జరిగినా కూడా అందరం కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ ఈ మన ఈ పాల్గొన్నటువంటి సభ్యులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ అంటే అనేక కార్యక్రమాలు చేస్తున్నాము మెయిన్గా మా ఉమెన్ టీము ఫామ్ అయిన తర్వాత ఇది తొమ్మిదవ ప్రోగ్రామ్ మేము అంత మొన్ననే కూడా పదిహేను రోజులు కాలేదు మేము ప్రమాణ స్వీకారాలు చేసి ఇప్పుడు తొమ్మిది ప్రోగ్రాంలు చేసినాము ఇంకా కూడా మేము అందరం కలిసి ఒక టీమ్గా తయారయ్యి అందరం ఇంకా పెద్ద ఎక్కువ ప్రోగ్రాంలు ఒక ఇదే కాదు అనేక కార్యక్రమాలు కూడా చేయాలని అనుకుంటున్నాం కాబట్టి సహకరిస్తున్న మీకు అందరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరి కనీ ఉమెన్ తరఫున ఈరోజు మన గోదావరి కళలోని బస్ స్టాండ్ వద్ద పేదలకు అన్నదాన పంపిణీ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమానికి తాత మా ప్రెసిడెంట్ అయినటువంటి లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరి కనీ శతాబ్ది ప్రెసిడెంట్ వెంకనాల ముకుందరెడ్డి గారు అదేవిధంగా వెంకనాల శ్రీదేవి గారు దీనికి డొనేషన్ చేశారు వాళ్ళ అల్లుడి ప్రదీప్ రెడ్డి హరిదీప్ రెడ్డి జన్మదినం సందర్భంగా ఈరోజు అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది ఈ కార్యక్రమంలో మా లైన్ మెంబర్సు దాదాపు ఒక పది మంది కనుక పాల్గొనడం జరిగింది లైన్ మిత్రులకు మరియు లైన్ సోదరులందరికీ పేరు పేరున నా యొక్క కృతజ్ఞతలు ఈ కార్యక్రమాన్ని అందుకు ముఖ్యంగా అందర్ రిలీఫ్ ప్రోగ్రాం అనేది చాలా సక్సెస్ అయింది రోజు నూట పదిహేడు రోజులు కంటిన్యూ అవుతుంది ఈ రోజు వరకు హండ్రెడ్ పర్సెంట్ ఆకలితో ఉన్నవారికి మరియు హాస్పిటల్ ఏరియాలో ఒక పేషెంట్ యొక్క అటెండెన్స్ కానీ బస్ స్టాండ్లో వివిధ విధంగా నుంచి వచ్చే వారికి ప్రయాణికులకు మరియు హాస్పిటల్ వద్ద కర్షింపురం హాస్పిటల్ వద్ద మరియు అంగడి కూరగాయల మార్కెట్ వద్ద ఇంటికి ఆదివారం అంగడి కూరగాయల మార్కెట్ వద్ద ఎంతోమంది శరీరం వారి యొక్క ఆకలి తెచ్చుకుంటు తీర్చుకుంటున్నారు దానికి మాకు ఎంతో తృప్తి సంతోషం అందరికీ పేర్కొన్నారు మరియు అలాగే ఈరోజు యం కరిక రెడ్డి గారి యొక్క భార్య కరిక పద్మజ గారు వారి యొక్క ఇంటి పక్కన తెలిసిన వారు బర్త్డే అయితే కూడా స్పందించి జస్ట్ ఫ్రెండ్లీగా ఇక్కడ ఒక